B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ప్రచార సందర్భంగా శిథిలావస్థకు చేరిన ఇనమడుగు పిహెచ్సి గురించి స్థానిక నాయకులు తన దృష్టికి తెచ్చారని, తాను ఎమ్మెల్యే కాగానే నియోజకవర్గంలో ప్రజలకు వైద్య సదుపాయాల గురించి తెలుసుకున్న కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రిని సందర్శించానన్నారు. నూతన భవన నిర్మాణానికి సంబంధించి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడంతో ఎంపీ గారు ప్రత్యేక చొరవ తీసుకుని భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వారి ద్వారా హాస్పిటల్ నిర్మాణానికి ఒక కోటి తొంభై ఎనిమిది లక్షల సిఎస్ఆర్ ఫండ్స్ మంజూరు చేయించారన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ఇరవై నాలుగు గంటల డాక్టర్లు అందుబాటులో ఉండేలా జిల్లా వైద్య అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని వేదికపై ఉన్న జిల్లా వైద్య అధికారికి ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం అందివ్వాల్సింది కూటమి ప్రభుత్వ లక్ష్యమని, పద్దెనిమిది నెలల కూటమి పాలనలో కోవూరు నియోజకవర్గాల అనారోగ్య పీడితులకు దాదాపు ఆరు కోట్ల ఆర్థిక సహాయం అందించి ఆదుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. కోవూరు నియోజకవర్గ కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం దిశగా తాను చేస్తున్న కృషిని ఆమె ప్రజలకు వివరించారు. విద్య, వైద్య రంగాలలో కోవూరు నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలపాలన్నది తన సంకల్పం అన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు. నిరుపేదల ఆరోగ్య భద్రత కోసం అతి త్వరలోనే యూనివర్సల్ హెల్త్ పాలసీ అనే పథకానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారని, దీని ద్వారా పేదలకు ఏడాదికి ఉచితంగా ఇరవై ఐదు లక్షలు విలువ చేసే వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుజాత, స్థానిక వైద్యాధికారి నిరంజన్, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీ కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, వైస్ సర్పంచ్ చేజర్ల మహేష్, తెలుగుదేశం సీనియర్ నాయకులు ఇంత మల్లారెడ్డి, జెట్టి మదన్ రెడ్డి, నల్లపరెడ్డి సురేష్ రెడ్డి, స్థానిక నాయకులు తోట వెంకటేశ్వర రెడ్డి, చింతలపూడి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం నమరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం యోధస్మరణాం సంతాం సర్వతో జయమంగళం.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష
అందరూ దయచేసి వెనక నిలబడకుండా ఆ కుర్చీలో కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. గారిని కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. శాంక్షన్ చేసి ఇవ్వటం మేము అదృష్టంగా భావిస్తున్నాము. మీకు మా గ్రామం తరపున మేము మరీ మరీ ధన్యవాదాలు. రెండోది, ముస్లిం సోదరులకు కూడా శ్మశాన వాటికి కూడా అడగంగానే మీరు మాట ఇచ్చారు. అదేవిధంగా ఆ మాట ప్రకారం వాళ్ళకు కూడా మనం ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అది కూడా వాళ్ళకి అప్పు చెప్పడం జరిగింది. ఇది రెండోది ముస్లిం తరపున కూడా మీకు ధన్యవాదాలు.
ప్రతి దగ్గర కూడా మనం ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. ఈ పదిహేడు నెలల్లో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలో అది మన ప్రభుత్వం నుంచి, మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు అన్ని దగ్గరలా కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక వంద పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కోరిక. అది కూడా నేను సీఎం గారి దగ్గర కూడా ఇచ్చున్నాను. ఏదో ఒక రకంగా ఈ పీ ఫోర్ విధానంలోనో ఏదో ఒక రకంగా హాస్పిటల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకి ఎక్కడ ఈ హాస్పిటల్ అవసరం ఉంటే, ఎక్కడ ఉంటే నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళగలరో అటువంటి ప్లేస్ లో తప్పకుండా ఈ వంద పడకల హాస్పిటల్ కూడా తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అదే విధంగా రాబోయే రోజుల్లో స్కూల్స్, హాస్పిటల్స్ మీద ప్రత్యేక దృష్టి తీసుకొచ్చి పీ ఫోర్ విధానంలో, సిఎస్ఆర్ ఫండ్స్ విధానంలో ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తిరిగి మనం ఈ హాస్పిటల్ ఎంతో గొప్పగా ఓపెన్ చేసుకునేటప్పుడు కలుసుకుంటాం. కానీ ఇక్కడ పనిచేసే వైద్య సిబ్బందిని నేను ఒకటే కోరుతున్నాను, మీరు పని చేస్తుండొచ్చు, బట్ నేను అడిగేది ఒకటే, ఇరవై నాలుగు గంటలు ప్రజలకి అందుబాటులో ఉండాలి డాక్టర్లు, రాత్రులు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అది డిఎంహెచ్ఓ గారు దానికి చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి మీరు. ఎందుకంటే కొన్ని హాస్పిటల్స్ లో ప్రజలు రాత్రులు డాక్టర్స్ లేక ఏ హార్ట్ అటాక్ లేకపోతే ఏ గర్భిణీ స్త్రీ నొప్పులు రావడమో ఆ టైంలో అక్కడ సిస్టర్లు ఉండడం వాళ్ళకి చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది. డిఎంహెచ్ఓ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిహెచ్సిలో, ప్రతి హాస్పిటల్స్ లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉండేటట్టు, రాత్రులు మరి అవసరం. ఎందుకంటే ఇక్కడి నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి అరగంట అయినా లోకల్ హాస్పిటల్ ఉంటే అది వేరే విషయం. కాబట్టి డాక్టర్లు ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా ఎవరు ప్రజలు వచ్చినా తన కుటుంబంలో మనిషి అని చెప్పి అనుకొని ఆ ప్రజలకి ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.